We want justice. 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 పోలీసుల నిర్లక్ష్య వైఖరి. పోలీసుల నిర్లక్ష్య వైఖరి. పోలీసుల నిర్లక్ష్య వైఖరి. పోలీసుల నిర్లక్ష్య వైఖరి. We want justice. We want justice. Johar doctor BR Ambedkar. Johar doctor BR Ambedkar. Johar doctor BR Ambedkar. Johar doctor BR Ambedkar. మా దళిత యువకుడిపై దాడి చేసిన వారిని వెంటనే, దళిత యువకుడిపై దాడి చేసిన వారిని వెంటనే, మా దళిత యువకుడిపై దాడి చేసిన వారిని వెంటనే, దానియేలు కుటుంబానికి ప్రభుత్వం వెంటనే.
నా కొడుకుని 4 రోజుల కింద చంపిన వాళ్ళని ఇంకా అరెస్ట్ చేయలేదు. నా కొడుకు చంపిన వాళ్ళని. నా కొడుకు సావు అంచు కాడికి పట్టుకులాడుతుంది హాస్పిటల్లో 4 రోజులు. నా కొడుకు పట్టించుకున్న వాళ్ళు లేరు. మాకు న్యాయం చేయండి, దాన్ని వెంటనే అరెస్ట్ చేయాలా, నా కొడుకు చంపిన వాళ్ళని పట్టుకోవాలా, మాకు న్యాయం చేయండి.
ప్రకాశం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలు నగరంలో, మరి ఈ ఒంగోలు పట్టణంలో ఒక కాలనీ అయినటువంటి కరుణా కాలనీలో మరి మా దళితుడైనటువంటి కాకర్లమూడి దానియేలు, మరి ఈయన వయసు 32 సంవత్సరాలు. పక్కనే ఉన్నటువంటి కాలనీ బలరాం కాలనీలో మరి ముస్లిం కులానికి, ఓసీ కులానికి చెందినటువంటి యువతి, మరి ఈయనకు ఈమెతోటి అక్రమ సంబంధం ఉందో, ఆర్థిక లావాదేవీలు ఉన్నాయో, గొడవలు ఉన్నాయో, మరి ఏ సంబంధం ఉందో మాకైతే వాస్తవంగా తెలియదు, తల్లిదండ్రులు కూడా తెలియదు. అయితే 3 రోజుల క్రితం ఈయన్ను సినీ పక్కిల్లో మరి ముఖం మీద దిండేసి, రెక్కలు రెండు వెనక్కి పెడరాగి, మరి కాళ్ళ మీద కాళ్ళు వేసి ఒంటి మీద పడుకొని బలవంతంగా తొక్కి చంపడం జరిగింది. చంపిన తర్వాత చచ్చిపోయాడని చెప్పి పడేసి వెళ్ళిపోయిన క్షణంలో మరి కొనఊపిరితో కొట్టగాడుతున్నటువంటి వ్యక్తిని మరొకరు చూసి హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఈరోజు ఉపాస్ అనే హాస్పిటల్లో మరి వెంటిలేటర్స్ మీద కొన ఊపిరితో కొట్టగాడుతున్నారు. వాస్తవంగా ప్రజలందరూ చూడాలా, వినాలా. ఈ హాస్పిటల్లో 3 రోజుల నుంచి వెంటిలేటర్ మీద కొట్టగలాడుతున్నటువంటి మా దళిత యువకుడు, ఎస్సీ మాది కులానికి చెందినటువంటి వాడు. పోలీసులు 2 పూట్ల SI, CI, DSP, additional SP స్థాయి అధికారులు వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వీడు దళిత గిరిజన కులానికి చెందినటువంటి వాడు చచ్చిపోతే ఇక్కడ ఉన్నటువంటి దళిత సంఘాలు, కుల సంఘాలు మరి ఆర్తనాదాలతోటి గగ్గోలు పెడతారు. ఏం జరుగుతుంది, what is what అని చెప్పి వచ్చి పరామర్శించిపోతున్నారు. కానీ మాకు న్యాయం చేయట్లా. 4 రోజుల నుంచి అటెంప్ట్ మర్డర్ కింద ఉన్నటువంటి ఈ కేసును వాస్తవంగా డిఎస్పీ స్థాయి అధికారి విచారించాలి. నిందితులను తీసుకొచ్చి పూర్వాపరాలు పారదర్శకంగా విచారించి ఎందుకు 4 రోజుల నుంచి మీరు రిమాండ్కి పంపలేదు? కేవలం దళితుడని, గిరిజనుడని, తక్కువ కులం వాళ్ళని మాత్రమే కదా మీ పోలీసులు ఈ నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తుంది. వాస్తవానికి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంటే ఇదే ధర్నాని, ఇదే సంఘటన జరిగి ఈ ధర్నా వసంతరావు చేస్తా ఉంటే ఇక్కడ మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పిఏ ఉండేవాడు కృష్ణారెడ్డి గారు. ఈడు టకా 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 ఫోన్లు అడుగుతాడు, 1 టౌన్ 2 టౌన్ తాలూకా. వెంటనే సిఐలు ఇక్కడికి వస్తారు, ధర్నా చేయడానికి లేదు, మీకు ఎస్పీ గారు ఒప్పుకోవట్లేదు. మనం న్యాయమైన డిమాండ్ల కోసం కూడా ధర్నా చేస్తుంటే ధర్నా ఆపాడు. దేవుడు కరుణించి ఈ బాలినేని పిఏని, బాలినేని ఈ పార్టీనే లేకుండా చేశాడు. ఇంతవరకు సంతోషిస్తున్నాం. దీని మీదట వాస్తవంగా మేమేమడుగుతామంటే, ఇక్కడ ఈ సమాజంలో దళిత గిరిజనుల మీద దాడులు జరిగినప్పుడు, మానభంగాలు జరిగినప్పుడు, కొట్లాడినప్పుడు, మా ఆస్తులు ధ్వంసం చేసినప్పుడు, మమ్మల్ని చంపినప్పుడు పోలీసులు సానుకూలంగా మేము అడిగితే మాకు న్యాయం చేయట్లా. మేము జెండాలు భుజాన పెట్టుకొని మరి రోడ్ల మీద పడి ఆర్తనాదాలతోటి మాకు ఎందుకు న్యాయం చేయట్లేదు, ఇది న్యాయమైన డిమాండ్ కదా అని ఆర్తనాదాలు చేస్తే అప్పుడు బయలుదేరి బయటకు వస్తారు. అదే అగ్రకులాల వారికి జరిగితే, అదే నిందితులు మేమైతే మా ఇళ్లలోకి వచ్చి పోలీసులు జుట్టు పట్టుకొని లాక్కొచ్చి మమ్మల్ని పోలీస్ స్టేషన్లో ఈడ్చి ఇప్పటికి 4 రోజులు అవుతున్నా కూడా అప్పటికప్పుడే రిమాండ్ పెట్టేసేవాళ్ళు. దీని మీదట రేపు లేని ఎల్లుండు బుధవారము ఈ ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్ కి డెడ్ లైన్ విధిస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో మరి నా మీద చాలా కేసులు ఉన్నాయి, ఉన్నా కూడా బుధవారం లోపు నిందితులను మరి విచారించి రిమాండ్కి పంపకపోతే నేను తాలూకా పోలీస్ స్టేషన్ ముట్టడి చేస్తానని మాల మహానాడు తరఫున హెచ్చరిస్తున్నాను. మరి అంతేకాకుండా మానవతా దృక్పథం లేకుండా కనీసం తహసీల్దార్ అధికారి కానీ, ఆర్టీఓ స్థాయి అధికారి కానీ, డిఆర్ఓ స్థాయి అధికారి కానీ, కలెక్టర్ గారు కానీ మీకెవరికి తెలియకుండా ఉండదు. కనీసం మానవతా దృక్పథంతో మా యొక్క బాధితుడిని హాస్పిటల్కి వచ్చి పరామర్శించినటువంటి దాఖలాలు ఎవరికి లేవు. కాబట్టి నేను ఇంకొక డిమాండ్ ఏం చేస్తున్నానంటే, ప్రభుత్వం వెంటనే స్పందించి మా యొక్క బాధితుడికి 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించాలని, దీని మీద కూడా రేపు స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారిని కూడా కలుస్తామని తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజలందరూ గమనించాలా, ఒక దళితుడికి గిరిజనుడికి అన్యాయం జరిగినప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది, what is what, పోలీసులు ఎందుకు స్పందించట్లేదు, ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు, ఎస్పీ గారు ఎందుకు స్పందించట్లేదు, కలెక్టర్ గారు ఎందుకు స్పందించట్లేదు? కనీసం ఈ మీడియా మిత్రులు కూడా ఇంతవరకు మా దళితుడికి జరిగినటువంటి అన్యాయాన్ని ఒక్క పేపర్లో కూడా రాయలేదు, ఒక్క మీడియాలో కూడా వేయలేదు. మీరందరూ గమనించండి. మీరు ఈ ఎలక్షన్ల సమయంలో అగ్రకులాల వారి పార్టీలకి జెండాలు ఎత్తుకొని పోతారు. ఇప్పుడు మనకు జరిగిన అన్యాయాన్ని వేలెత్తి చూపడానికి ఎవరు ముందుకు రాలేదు. కాబట్టి రేపు లేని ఎల్లుండు బుధవారం లోపు వీళ్ళని అరెస్ట్ చేయకపోతే, మరి దానియేలు కుటుంబానికి ప్రభుత్వం ఆదుకోకపోతే మాల మహానాడు ఆధ్వర్యంలో అన్ని దళిత సంఘాలు, గిరిజన సంఘాలు, కుల సంఘాలను కలుపుకొని తాలూకా పోలీస్ స్టేషన్ ముట్టడి చేస్తానని మరి హెచ్చరిస్తున్నాను. Doctor B R Ambedkar, Doctor B R Ambedkar, we want, we want. పోలీసుల మొండి వైఖరి, పోలీసుల మొండి వైఖరి.
వర్ధిల్లాలి బిల్లా వసంతరావు నాయకత్వం, వర్ధిల్లాలి బిల్లా
నాయకత్వం.